మనం ఏంటంటే ఓవర్ వన్ ల్యాక్ బుక్ టైటిల్స్ మనం అడ్వర్టైజ్ చేస్తున్నాం. జిల్లా ప్రజలకి చేరువ చేస్తున్నాం. అన్ని పబ్లికేషన్స్ గురించి national especially they concentrate on well established stories అన్నమాట. మరుగున పడిపోకుండా వాళ్ళు దాన్ని
వీళ్ళవి మొత్తం పబ్లికేషన్స్ ఉంటాయి, లిమిటెడ్ మీరు పెట్టే
నేషనల్ లెవెల్
యునెస్కో వాళ్ళు పబ్లిష్ చేసేవన్నీ
ఇది పబ్లిషర్ చందమామ పెట్టలేని అంటున్నారు. విజయ పబ్లికేషన్.
అది టైం దాటిపోతే పేటెంట్ రైట్స్ పోతాయి, కాపీ రైట్స్ పోతుంది. ఎన్నేబడి can
old
high స్కూల్లో మీ టీచర్ కథలు చెప్తారా? ఏబిసిడి కథలు పాఠంలో ఉండేది వేరే కథ రెండు కథలు, జన్మ కథలు, ఎండాకాలం.
దానికి ప్రారంభించడానికి నాకు అవకాశం లభించడం చాలా సంతోషదాయకం. అవకాశం ఇచ్చినటువంటి PARVATHIPURAM MANYAM జిల్లా వాసులందరికీ, ముఖ్యంగా నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్లకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అభిరుచుల్లో అత్యున్నత అభిరుచి కలిగినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారనేది ఈ సమావేశానికి హాజరవడమే మీ సర్టిఫికేట్. మీకు ఒక మంచి అలవాటు ఉందని, ఒక అభిరుచి ఉంది అనేటువంటి దానికి నిదర్శనం ఈ పుస్తక మహోత్సవ కార్యక్రమానికి ఈరోజు ఈ సభకి హాజరు కావడం అనేటువంటిదే గుర్తింపు. ఈ అవకాశం మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఈ జిల్లా సాహితీవేత్తలకి పుట్టినిల్లు, మన ఉత్తరాంధ్రలో ఒక ఉత్తమ జిల్లా పార్వతీపురం మన్యం. ఇక్కడ వాతావరణం సహజ సిద్ధంగా మీకు అది తెలుసుంటుంది. ఎక్కువ మంది కవులు లేదా ఎక్కువ మంది రచయితలు, ఆ లక్షణాలు ఒక్కొక్క ప్రాంతం నుంచి ఎక్కువగా ఉంటుంది, గొప్ప వాళ్ళ లక్షణాలు. ఇక్కడ మనకు సహజ సిద్ధంగా కొన్ని కలిసి వచ్చినటువంటి అంశాలు ఉన్నాయి. సాహిత్యానికి కావచ్చు, సాంస్కృతిక పరమైనటువంటి కార్యక్రమాలకు కావచ్చు. మరి అంత గొప్ప లక్షణాలు సహజ సిద్ధంగా మనకు లభిస్తున్నటువంటి సందర్భంలో మేము కూడా జిల్లా యంత్రాంగం నుంచి జిల్లాలో సాహితీ కార్యక్రమాలు నిరంతరం జరిగేలాగా ఒక రూపకల్పన చేయాలి అని గత రెండు మూడు వారాల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిరంతరం జరగడానికి ఏం చేయాలి, నూతనత్వం రావడానికి ఏం చేయాలి, అదేవిధంగా పుస్తకాలు పిల్లలకు సహజ సిద్ధంగా ఆసక్తితో చదివే విధంగా ఏం చేయాలనేటువంటిది ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో.
కలెక్టర్ గారు ఇందాక మాట్లాడితే ఒక కమ్మని ఆంధ్ర భోజనం తిన్నట్టుంది ఆయన మాటలు. అంటే స్వచ్ఛమైన తెలుగు, మాటలో స్పష్టత, ఇవన్నీ కూడా ఈ లక్షణాలు కేవలం ఎన్నో పుస్తకాలు, పుస్తక పఠనం అలవాటు ఉన్న వాళ్ళకే ఈ క్లారిటీ, ఈ థాట్ ఉంటుంది. సో ఇందాక ఆయన చెప్పినట్టు ఈ కాలం పిల్లలు అనే అనే కన్నా కూడా ఇంకా ten years twenty years back నుంచే ఈ పతనం ప్రారంభమైపోయింది. అదే సినిమాలు, సినిమాల నుంచి ఇప్పుడు చేతిలో మొబైల్ ఫోన్స్, దాంతోపాటు ఈ ఏఐ. సో మనము ఏది చూస్తున్నామో ఆ కంటెంట్ని అదే చూపిస్తూ ఉండడము, దాంట్లో ఎక్కడా కూడా ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు ఊహించుకునే యొక్క అలవాటు కానీ స్వభావం కానీ మెదడును చేతన పరిచే ప్రక్రియ కానీ ఏది ఉండదు. అదొక డోపమైన్ మనిషిలో క్రియేట్ చేసి ఒక మనిషిలో అలవాటు, దాన్ని ఒక వ్యసనంలాగా అలవాటు చేసుకొని చాలామంది పిల్లల్ని కూడా మనం చూస్తుంటాం. టక్కున నువ్వు సెల్ ఫోన్ లాగేస్తే నిన్ను కొట్టనీకి కూడా సిద్ధపడి గొడవ పడడానికి తయారవుతున్నారు.